Hallelujah, praise the lord. దేవునికి వందనాలు. ఈ ఉదయకాలమున మీకందరికీ వందనాలు. బాగున్నారా? ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానం యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనములో దేవుడు మనకిచ్చిన వాగ్దానం, సమస్యలు వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగ చేయువాడు ఆయనే. అనారోగ్యము చేత, కష్టము చేత, బాధల చేత, నిందల చేత మనము తట్టుకోలేక సమస్యలైపోతూ ఉంటాం. సమస్యలను చూసి మనము ఆలోచించి దిగులు చెందుతూ చింతతో బాధతో కుమిలి కృషిస్తూ ఉంటాము. అటువంటి వారికి దేవుడిచ్చే మాట, సమస్యలు వారికి బలమిస్తాను అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనకు చెప్పేది మనుషులు కాదు, కానీ దేవాది దేవుడే మనకు చెబుతూ ఉన్నాడు. సమస్యలు వారిని దేవుడు కనికరపడి సహాయము చేస్తాడు. అలాగే మనకు బలమునిచ్చి మనల్ని నడిపిస్తాడు. హింసల్లో బాధల్లో ఉన్నప్పటికీ మనము సమస్యలిపోతూ ఉంటాము. అవమానాల చేత సమస్యలిపోతూ ఉంటాము. అటు వారికి దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నాడు. సహాయము చేస్తాను, బలమునిస్తాను అని మనకు దేవుడు చెబుతూ ఉన్నాడు. ఎన్నో సమస్యల కొరకు, అక్కరల కొరకు, అవసరతల కొరకు మనము ప్రార్థనలు చేస్తూ ఉంటాం. ఎన్ని రోజుల నుంచి చేస్తున్నా, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా ప్రార్థనకు జవాబు రాలేదు అని మనము సమస్యలైపోతూ ఉంటాం. నా దేవుడు విన్నాడా, ప్రభు ఉన్నాడా అని మనం సమస్యలు పోతూ ఉంటాం. అటు వారికి దేవుడు చెబుతూ ఉన్నాడు, సమస్యలు పోకండి, నేను బలమునిచ్చి నడిపిస్తాను, సహాయము చేస్తానని. అబ్రహామును చూస్తాం కదండి మనము. అబ్రహాముకు దేవుడు మాట ఇచ్చాడు, అబ్రహామా నేను నీకు సంతానాన్ని ఇస్తాను అని. అయితే ఎన్నో ఏళ్ళు వేచి ఉన్నాడు. అయినప్పటికీ కుమారుడు లేక నేను సంతానం లేని వాడనైతానని దిగులు పడుతూ బాధపడుతూ అబ్రహాము సొమ్మసిల్లిపోతూ ఉంటాడు. ఎంత ఇచ్చిన ఆస్తి ఇచ్చినప్పటికీ సంతానము లేని వాడను కదా అని అబ్రహాము బాధపడుతూ ఉంటాడు. అయితే దేవుడు బలమునిచ్చి శక్తినిచ్చి దేవుడు అబ్రహామునకు సంతానాన్ని ఇచ్చాడు. అలాగే బైబిల్లో ఏలియాను చూస్తూ ఉన్నాం. యెజబెలు బెదిరించినప్పుడు ఏలియా పారిపోయాడు. బ్రతుకుట కంటే చనిపోవుట మేలు అని ప్రార్థించాడు. ఏలియా కృంగిపోతూ ఉన్నాడు, సమస్యలిపోతూ ఉన్నాడు. దేవుడు ఒక దేవదూతను పంపించి ఆహారాన్ని ఇచ్చి పని ఇంకా ఉంది అని చెయ్యమని చెయ్యాలి అని దేవుడు ఆశించాడు. అలాగే మనం ఏ అవమానం చేత అయితే, ఏ కృంగుదలతో అయితే మనము నిరుత్సాహంతో ఉన్నామో, చేయవలసిన చేయకుండా వాటిని ఆపివేసి మనము దిగులుతో ఉన్నాము. అట్టి వారికి దేవుడు ఈ రోజున వాగ్దానము బలమునిచ్చి శక్తినిచ్చి మనల్ని నడిపించి సహాయము చేస్తాడు. శక్తి లేని వారికి బలాభివృద్ధి కలగ చేయువాడు దేవుడే. మనకు శక్తి లేదు, కానీ దేవుడే శక్తిని బలమునిచ్చి సహాయము చేసే దేవుడు. మనము ఆరోగ్యం ఉన్నప్పటికీ అన్ని ఉన్నప్పటికీ కొన్నిసార్లు మనము శక్తి లేని వారముగా ఉంటాము, సమస్యలిపోతూ ఉంటాము. శక్తి లేని వారికి శక్తిని బలాభివృద్ధి కలగ చేయువాడు దేవుడు అని మనకు వాగ్దానము చేస్తూ ఉన్నాడు మన ప్రభు. అందుకు మనము సమస్యలిపోకుండా మనకు బలము ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. అయా, సమస్యలు వారికి నీవు బలమిచ్చు దేవుడవు తండ్రి, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగ చేయుడు దేవుడవు తండ్రి, స్తోత్రాలు. అయా, సమస్యలు పెడుతున్న ఆత్మలు, చీకటి ఆత్మలు యేసు నామములో కాల్చివేయండి. ఇప్పుడే ఈ క్షణమే సమస్యలు పోతున్న మాకందరికీ తండ్రి నాయన నువ్వే బలమునిచ్చి తండ్రి, నువ్వే మాకు సహాయము చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.